మనకి ఈ పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రెసల్ సిస్టమ్ అనేది ప్రతి సోమవారం జిల్లా స్థాయిలో కలెక్టరేట్లో నిర్వహిస్తున్నాము. అదేవిధంగా డివిజనల్ స్థాయిలో, మండల స్థాయిలో కూడా ఆయా మండల ఆఫీసుల్లో, డివిజనల్ ఆఫీసులో కూడా చేయటం జరుగుతుంది. ఈ పీజీఆర్ఎస్ సిస్టమ్ సంబంధించి ప్రభుత్వం నుంచి చాలా నిర్ నిర్దిష్టమైనటువంటి ఆదేశాలు ఉన్నాయి. ఏదైతే వస్తున్నటువంటి అర్జీదారులకి వాళ్ళకి సులువుగా పిటిషన్ రాసుకోవటానికి ఫెసిలిటీస్ ఏర్పాటు చేసి ఒక కంప్యూటరైజ్డ్ టోకెన్ నెంబర్ ఇచ్చి అందులో క్లుప్తంగా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యను కూడా వాళ్ళు అందులో ఎంటర్ చేసే విధంగా చెప్పి అది ఏ డిపార్ట్మెంట్కి సంబంధించి అనేది కూడా ముందుగానే ఎంటర్ చేయడం జరుగుతుంది. తర్వాత వాళ్ళకి వెయిటింగ్ ఏరియా ఉంటుంది. వెయిటింగ్ ఏరియాలో కూర్చున్న తర్వాత ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ బేసిస్లో ఎవరైతే వచ్చారో వాళ్ళ వినతులు స్వీకరించడం జరుగుతుంది. స్వీకరించిన తర్వాత సమస్యని అర్థం చేసుకొని ఆ, ఏ- ఏదైతే కన్సర్న్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్ అందరు కూడా జిల్లా స్థాయిలో ఇక్కడే గ్రీవెన్స్ రిడ్రసల్ హాల్లో మనకి అందుబాటులో ఉంటారు. అదేవిధంగా మొత్తము జిల్లా స్థాయి నుంచి మండల స్థాయి, డివిజన్ స్థాయి అధికారులు కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మనకి అందుబాటులో ఉంటారు. సో వచ్చిన వెంబటే సమస్య తెలుసుకొని ఎప్పటికప్పుడు ఆ కన్సర్న్ అధికారితో సమస్యని వాళ్ళతో మాట్లాడి ఈ ఒక నిర్దిష్టమైనటువంటి టైం, వారం కావచ్చు, రెండు వారాలు కావచ్చు, దాన్ని మనము ఎస్ఎల్ఏ పీరియడ్ అంటాము, స్టాట్యుటరీ లీగల్ అథారిటీ అంటాం. ఈ ఎస్ఎల్ఏ పీరియడ్లోనే సమస్యని పరిష్కారం చేసే విధంగా మనము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి వారం కూడా డిఆర్ఓ స్థాయిలో అందరూ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్తో, మండల స్థాయి అధికారులతో వచ్చినటువంటి గ్రీవెన్సెస్ అన్నింటినీ కూడా ఎన్ని ఫస్ట్ ఓపెన్ చేశారా లేదా, దాన్ని అదే రోజు ఇరవై నాలుగు గంటల్లో వచ్చినటువంటి గ్రీవెన్స్ని వాళ్ళ లాగిన్స్లో వాళ్ళు ఓపెన్ చేసి ఆ డి- ఆ అధికారి కూడా కన్సర్న్ వాళ్ళకి అది యాక్షన్కి టేకప్ చేయాలి. సో ఎన్ని ఇరవై నాలుగు గంటల్లో ఓపెన్ చేశారు, అదేవిధంగా ఎన్ని గ్రీవెన్స్లు ఇచ్చినటువంటి టైం ఫ్రేమ్ కంటే దాటాయి అనేది కూడా ఎవ్రీ వీక్ మనము రివ్యూ చేసుకోవటం జరుగుతుంది. సో చూసుకుంటే ఇప్పటి వరకు మనకి ప్రభుత్వం ఏర్పాటు అయిన దగ్గర నుంచి వచ్చినటువంటి గ్రీవెన్స్ కన్ కండక్ట్ చేసినటువంటి పీజీఆర్ఎస్లో ఆరు వందల ఇరవై ఐదు గ్రీవెన్స్లు వస్తే అందులో రెండు వందల ఎనభై ఐదు గ్రీవెన్స్లు మనకి పరిష్కారం చేయడం జరిగింది. ఎక్కువగా ఇవి రెవెన్యూ, మున్సిపల్, అదేవిధంగా లా అండ్ ఆర్డర్కి సంబంధించి అండ్ వేరియస్ డిపార్ట్మెంట్కి సంబంధించి పంచాయతీరాజ్ మనకి వీటిల్లో ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా ఒక రెండు వందల తొంభై ఐదు గ్రీవెన్సెస్ వేరియస్ స్టేజెస్లో ఎంక్వైరీలో ఉన్నాయి. అదేవిధంగా ఈ రెండు కాకుండా ఒక నలభై ఐదు గ్రీవెన్స్ రీఓపెన్ అంటాం. రీఓపెన్ అంటే ఏమంటే మనం ఇచ్చినటువంటి ఎండార్స్మెంట్ కానీ మనం తీసుకున్నటువంటి యాక్షన్ కానీ కానీ వాళ్ళకి నచ్చినట్టయితే వాళ్ళు మళ్ళీ సమస్యని రీఓపెన్ చేస్తారు. అలాంటివి నలభై ఐదు అర్జీలు వచ్చినాయి. రీఓపెన్ అయినటువంటి నలభై ఐదులో ముప్పై మళ్ళీ రిడ్రెస్ చేశాము, ఇంకో పదిహేను ఎంక్వైరీలో ఉన్నాయి. కనుక ఒక ఇలాగా ఒక డీటెయిల్డ్గా ప్రతి ఒక్క గ్రీవెన్స్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తూ మనము అన్నిటినీ కూడా ప్రజల్ని వాళ్ళకు కావాల్సినటువంటిది సంతృప్తి పడేంత వరకు మనము సమస్యని పరిష్కారం చేయాలనుకుంటున్నాం. కొన్ని విషయాల్లో వాళ్ళు సంతృప్తి చెందకపోతే వాళ్ళు రీఓపెన్ చేసుకోవచ్చు. సో పక్కా ప్రణాళిక అయితే ఉంది. దీని మీద కూడా మొత్తం జిల్లా యంత్రాంగం అంతా చాలా సీరియస్గా ఈ పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రసల్ సిస్టమ్ అనేది ప్రతి సోమవారం అడ్రస్ చేస్తారు. సో దీంతో మొత్తం జిల్లాధికారులు, మండల స్థాయి, డివిజన్ స్థాయి అధికారులు కూడా పూర్తిగా నిమగ్నమై ఉంటారని మీకు చెప్పడం జరుగుతుంది. Thank you.